మెదక్ జిల్లా కొల్చారం మండల పరిధిలోని చిన్న గణపురం పోతంశెట్టిపల్లి గ్రామ పంచాయతీలో శుక్రవారం గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల ప్రత్యేక అధికారిగా డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్, ఆయా శాఖల అధికారులు హాజరయ్యారు. గతంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారిలో ఎంపికైన వారి జాబితాను వారు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు చాకలి అశోక్, చందాపురం మధుసూదన్ రెడ్డి, మందా నాగయ్య, మాజీ ఎంపీటీసీ లక్ష్మీపతి, గ్రామ ప్రజలు తదితరులున్నారు.
ఈరోజు మా చిన్నగంప గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి నాలుగు పథకాల్లో భాగంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు స్వీకరణ ఈరోజు మా గణపతి గ్రామంలో జరిగింది. ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద మా గ్రామంకి ముప్పై ఏడు మంది ఎలిజిబుల్గా రావడం జరిగింది. వారి నుంచి దరఖాస్తు తీసుకున్నాం. ఇంకా రాని వాళ్ళకి కూడా, లేని వాళ్ళు కూడా దరఖాస్తు తీసుకుని సిద్ధంగా ఉన్నాం. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా మా దగ్గరికి ఇప్పటికీ నలభై ఒకటి రేషన్ కార్డులు వచ్చాయి. యాడింగ్లో అరవై మూడు పేర్లు యాడింగ్లో వచ్చాయి. అలాగే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఆరు వందల పైచిలుకు ఉంటే మూడు వందల పద్నాలుగు మందికి ఎలిజిబిలిటీ వచ్చింది. ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ ఉండి తప్పిపోతే కూడా వారి కోసం కూడా దరఖాస్తు స్వీకరించడం కోసం సిద్ధంగా గ్రామ పంచాయతీ వద్ద సెక్రటరీ గారి యొక్క ఆధ్వర్యంలో దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఈ గ్రామసభ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా గ్రామ ప్రజల యొక్క సహకారంతో, మా నాయకుల సహకారంతో విజయవంతం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అల్లరి లేకుండా దరఖాస్తు స్వీకరణ కొనసాగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డిప్యూటీ ఎంఆర్ఓ గారు రావడం జరిగింది. అలాగే అగ్రికల్చర్ ఏవో గారు రావడం జరిగింది. వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
సందర్భంగా పోతంశెట్టిపల్లి గ్రామంలో ప్రజాపాలన నిర్వహించడం జరిగింది. ఇందు మూలంగా ప్రజాపాలన జరిగిన ఈ సమావేశంలో రైతులకు కానీ, ఇందిరమ్మ ఇండ్లు భరోసా కానీ, రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కింద కానీ వచ్చిన వాళ్ళందరికీ, అర్హులందరికీ, ఇందిరమ్మ ఇండ్లు అర్హులందరికీ ప్రకటించడం జరిగింది. రాని వాళ్ళు మాత్రం ఎవరైనా ఉండొచ్చు. ఈ రోజు కానీ ఈ రోజు అయితే గ్రామ పంచాయతీలో అప్లికేషన్ తీసుకోవడం, తర్వాత రోజు రేపు కావాలనుకుంటే కూడా రేపు మండల ఆఫీసులో ప్రజాపాలన కార్యక్రమం విభాగం సపరేట్గా ఉన్నది కాబట్టి అక్కడ కూడా అప్లికేషన్లు ఇచ్చి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, రైతు భరోసా కానీ ఏది ఉన్నా కానీ ప్రతి అర్హులు అందే ప్రతి వ్యక్తికి అందించడం జరిగిన మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశానికి ఎటువంటి భంగం కల భంగం కలవనివ్వాలని ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు. అటువంటి భంగాన్ని భగ్నం చేసి మా ప్రభుత్వం యొక్క ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలను నిర్వాణంగా ఖచ్చితంగా మేము చేసి చూపించగలమని భరోసా ఇస్తూ నేను చెప్తున్న సందర్భం ఇది. పోతంశెట్టిపల్లి గ్రామ వాస్తవ్యం మా కార్యకర్తలు అందరి తరఫున నేను పట్లూరు అనిల్ కుమార్ గారు చెప్పడం జరిగింది.
భరోసా కూడా నిరుపేద కూలీలకు, గుంట లేని వారికి పన్నెండు వేలు సంవత్సరానికి వేస్తా అనడం జరిగింది. దానికి లిస్టులో కూడా అవకతవకలు ఉన్నందున దాన్ని గ్రామ సభలో గ్రామ సభ ద్వారా భూమి లేని వాళ్లకు మొత్తము వాళ్ళను గుర్తించి అందరికీ కూడా భూమి లేని నిరుపేదలకు ఆ యొక్క రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మేము పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా ఉన్నాయి చదవలే. అందులో నుండి కొన్ని రైతు భరోసా దానికి భూమి ఉన్న వారికి అందులో కొన్ని పట్టా భూములలో కూడా వారికి ఏంటంటే వాళ్ళు మన మోటివేషన్ చేసుకున్నారు, కానీ నువ్వు గుంటలు గుంటలుగా అమ్ముకొని లేఅవుట్లు చేసిర్రు, వాళ్ళ పేరు మీద చేసుకోలేదు. ఆ భూమి అనేది ఆ డబ్బులు పట్టదారుకు పోతాయి కాబట్టి మీరు ఎంఆర్ఓ దగ్గరికి పోయి మోటివేషన్ చేసుకొని మీ పేరే చేయించుకుంటే ఆ యొక్క లేఅవుట్లో ఉన్న భూములు అమ్ముకున్న వారికి రైతు భరోసా రాదని కూడా మరి చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి వర్యులు. దానికి అనుగుణంగా మేము అందరికీ కూడా ఎల్లవేళలా తోడుగా ఉండి దానికి మేము అనుగుణంగా సహకరించి ఇండ్లు లేని నిరుపేదలకు, భూమి లేని నిరుపేదలకు ఆ యొక్క రైతు భరోసా మేము మా శాయశక్తుల ప్రభుత్వం ఉన్నది కాబట్టి మేము దానికి బెనిఫిట్స్ అన్ని ఇప్పిస్తామని చెప్పి మేము సభాముఖంగా తెలి.